50 సంవత్సరాల కింద మాది తాళకంపాడు గ్రామం. మా పిల్లలు చిన్నపిల్లలు ఉండ్రి. ఊళ్ళో ఉండి ఉండంగా ఇంట్లో సాయంకాలం 6, 7 ఆ టైంలో మొత్తం ఇట్లా ఊగి బల్లల మీద ఇట్లా మంచాల మీద పడుకున్న వాళ్ళందరూ కింద పడే వరకు భయం అయ్యి బయటికి వెళ్ళి వచ్చేసినాం. ఆ అనుభవంతో ఈరోజు మంచం మీద పొద్దున పడుకొని ఉన్నా 7:30కి అట్లా ఫోన్ చూసుకుంటూ పడుకొని ఉంటే బెడ్ కదిలింది. బెడ్ కదిలే వరకు ఏంది ఏమో కదులుతుందని చూసి మళ్ళీ సెకండ్లోనే మళ్ళీ కొద్దిగా పెద్దగా అయింది. అయ్యే వరకు గబగబా లేచి వచ్చి పిల్లలను లేపుదామని వచ్చే లోపునే మా అబ్బాయి లేచి ఉన్నాడు, రాజా లేచుంటే అవును ఏదో అవుతుంది అనుకుంటున్నా నేను, భూకంపం అయిండొచ్చు అని అన్నాడు. ఇక తర్వాత బయటకు వచ్చి వీళ్ళందరూ ఎవరన్నా లేచిండ్రా వీళ్ళంతా అని చూస్తే ఎవరు కదలిక లేదు, ఎవరు లేవలేదు. ఇంట్లో మాకు లక్ష్మి అని మా ఇంట్లో వర్క్ చేసే ఆమె ఉంది. ఆమె అంటే ఏమో అమ్మ నేను వచ్చినా కానీ నాకేం తెలవట్లేదు అన్నదా. అది సంగతి జరిగిన ముచ్చట అది. తర్వాత ఎవరిలో ఎవరి అడిగినా ఎవరు ఏం చెప్పట్లే.
మేము సూర్యాపేట జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి అంజనాపురి కాలనీలో సూర్యాపేట పట్టణంలో నివసిస్తూ ఉన్నాం, రోడ్ నెంబర్ 6లో. ఈరోజు ఉదయం సుమారు 7:26 ప్రాంతంలో నేను అంతకుముంపే కాలకృత్యాలు తీర్చుకొని పేపర్ చదువుతూ మొబైల్ చూసుకుంటూ బెడ్ మీద కూర్చున్న సమయంలో సడన్గా అనుకోకుండా నాకు ఎడమ కాలు ఎడమ చెయ్యి అంటే కాలు కొంచెం వైబ్రేట్ అవుతున్నట్టుగా నాకు తెలవకుండా వైబ్రేట్ అవుతున్నాయి. ఎందుకు ఈ విధంగా అవుతుందని మొట్టమొదటి కొంత నేను భయపడమాట వాస్తవం. ఆ తర్వాత ఎందుకు ఇట్లా అవుతుందని సరిగ్గా కూర్చొని చూస్తున్నా అనుకునే క్రమంలోనే మళ్ళా రెండొకసారి నా పక్కన కిటికీ ఉంటుంది, కిటికీ తలుపు సరిగ్గా వేయకుండా బేడం పెట్టకుండా ఉంది కాబట్టి కిటికీకున్న అద్దం కిటికీ తలుపు మళ్ళీ నేను నా మంచం పనుకున్న బెడ్ ఏదుందో స్వల్పంగా మళ్ళా ఊగటం మొదలుపెట్టింది. అమ్మ ఇదేదో భూకంపంలాగా అనిపిస్తుంది అని చెప్పి వెంబటే తలుపు తీసుకొని బయటకు వచ్చి చూసిన. బయట ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కానీ కింద కానీ పైన కానీ మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం. అడిగి చూస్తే ఎవరు కూడా మాకేం అనిపించలేదు అని చెప్పి అన్నారు. వాళ్ళైతే అనుభవం రాలేదు. కానీ ఈ లోపులనే ఇంట్లో మా కుటుంబ సభ్యులు కూడా కొంతమంది లేచి అవును ఇంట్లో ఏదో జరుగుతుంది ఏంది అని చెప్పి బయటికి రావడం జరిగింది. అది నేను స్పష్టంగా గమనించిన వెంటనే ఆందోళన పడి అసలు మాకేమన్నా అవుతుందా, బయట ఎక్కడన్నా జరిగిందా అని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఇక వాట్సాప్లలో సామాజిక మాధ్యమాల్లో భూమి కంపించడం కూడా వాస్తవం అని అన్న తర్వాతనే అయ్యో మేము భూకంపానికి గురైనామా మా ఇంట్లో అనే అనుభవం నాకు వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలే, కానీ మంచి అనుభవం మాత్రం తెలిసింది భూకంపం వల్ల అని చెప్పి చెప్తా ఉన్నాను. Thank you.